ఏంటి మరి కనుక్కున్నావు సిచ్యువేషన్ ఏంటో?
ఏమో తెలీదు.
మరి కాల్ చేయ తనకి.
ఎవరికి?
ఇంకెవరికి, సత్యాకి. తనే కదా నిన్ను అప్రోచ్ అయింది.
Yeah yeah.
Number you're trying to reach is currently switched off. To leave a voice SMS.
Switch off.
అయితే అసలు ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మీ అంకుల్కి తెలుస్తుంది కదా.
యా అవును కదా.
ఆయనకి ఫోన్ చేయి.
వరుణ్ చెప్పరా.
హలో బాబా, ఎక్కడున్నావు?
ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను. అవును, నువ్వు పాలసీ చేయిస్తున్నావు కదా?
చేస్తున్నాను. అయితే
ఏమైందిరా నీకు? ఇప్పుడే అమ్మాయి వాళ్ళ నాన్నగారికి మా సార్కి డీల్ జరుగుతోంది.
అవునా? అయితే పెళ్లి జరుగుతుంది కదా.
ఏ పిచ్చి పట్టిందా నీకు? ఎందుకు జరగదు?
అదే బాబాయ్, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా.
హ్యాపీగానే ఉన్నారా? ఇద్దరికి 10-10 కోట్ల రూపాయల ప్రాఫిట్ వస్తుంది కదా.
అబ్బా, బిజినెస్ గురించి కాదు బాబాయ్, పెళ్లి గురించి.
ఏంట్రా ఏమైంది అసలు నీకు? తాగేసున్నావా?
మీ సత్య గారు ఉన్నారు కదా, అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓహో అందుకనా, పెళ్లి పనులు ఉంటాయి కదరా, అందుకే బిజీగా ఉండి ఉంటారు.
సరే బాబాయ్, అంతా ఓకే అంట.
నాకు కానీ వాడెవడో తెలియాలి, చస్తాడు నా చేతిలో.
ఎవరు?
That policy guy. He knew Satya was not serious. అయినా నీకు చెప్పలేదెందుకు?
మీరు కూడా నాకు ఎప్పుడూ చెప్పలేదు కదా. He's not even my friend. Why would he?
Oh God.
What?
Satya is in Goa. ఏం జరగనట్టే. సి,
కంపెనీ కాంట్రాక్ట్స్ అయిపోయాయి కదా, ఇంకెందుకు పట్టించుకుంటాడులే.
అయితే మనం కూడా పట్టించుకోనక్కర్లేదు. Let's click a selfie, post something.
Good idea.
God no.
Yes.
Yes. Come మేఘ్నా.
Yeah, come on, smile.
Come on, smile.
Yeah.
Sorry మేఘ్నా.
Not
Okay, no, enough. Smile.
ఈ ఈఎంఐల గోల ఒకటి.
బిజీగా ఉందేమరా.